హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, ఒక స్పైయింగ్ నేపథ్యం, గతం నుండి వర్తమానానికి లింకప్ అయి ఉన్నటువంటి నేపథ్యాన్ని మీకు వివరించేటందుకు ఈ వీడియో చేస్తున్నానండి. నా స్వానుభవంతో కూడా ఇక్కడ ఇది మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను సూర్యాపేటలో అప్పటికి పివిజీ వర్గం ఆ మెదళ్ళ ఆయుధాలుగా యుద్ధాన్ని మేము మర్చిపోయి బ్రతుకుతూ ఉన్న రోజులు. ఎంసెట్ ర్యాంక్ ఫిక్సింగ్లు, క్రికెట్లో మ్యాచ్ ఫిక్సింగ్ లాగా జరగడాన్ని చూసి తెల్లబోయి బిడ్డలకి ఇలా అన్యాయం జరగకూడదని కంప్లైంట్ పెట్టాను. అప్పటికి చంబాని నేను జెన్యున్ అనే నమ్మాను. యుద్ధము అంటూ ఏదీ లేదు. పివిజీకి నేను ఇచ్చిన కంప్లైంట్ అవన్నీ ఆయన చేయలేక ఓడిపోయి వెళ్ళిపోయినాడు కాబోలు అనుకుని మళ్ళీ మామూలుగా బ్రతుకుతూ, కాబట్టి కూడా నేను ఏవీ లెక్కేయలేదు. కాబట్టి అసలు ఈనాడు నేను పట్టించుకోలేదు. చంబాకి కంప్లైంట్ ఇచ్చాను. మీది మిక్కిలి నా మీద ఇంకా వేధింపు పెరిగిపోయినప్పుడు నాకు తిరిగి పాత విషయాలన్నీ గుర్తు తెచ్చుకోక తప్పలేదు. ఎందుకంటే ఈనాడులోనే మా వాళ్ళతో మా స్పైయింగ్ మర్మ భాష నాకు నడిచి చచ్చినట్టు ఒక రోజుకు కాకపోతే 2 రోజులకో 10 రోజులకో దాన్ని పట్టించుకోవాల్సి వస్తుంది కదా. అర్థం చేసుకున్నాను, మళ్ళీ నడిచాను. ఆ నేపథ్యంలో సూర్యాపేట ఇంటి నుండి కట్టుబట్టలతో ఇంటి నుండి వెళ్ళగొట్టబడ్డామండి. పోలీస్ డిపార్ట్మెంట్లు, కలెక్టర్లు, ఎస్పీలు, ముఖ్యమంత్రి, హోంమంత్రి అందరికీ కంప్లైంట్లు పెట్టాను. అలాగే లోక్ అదాలతులు, లోకాయుక్తలు అందరికీ. ఆ నేపథ్యంలో ఇంటి నుండి వెళ్ళగొట్టబడితే వాళ్ళింట్లో, వీళ్ళింట్లో, స్నేహితుల ఇంట్లో 2 రోజులు, ఆ గుడిలో 10 రోజులు, ఈ గుడిలో వారం రోజులు, బస్ స్టాండ్లో 3 రోజులు, రైల్వే స్టేషన్లో ఒక రోజు, ఇట్లా బ్రతుకు కాంది సీకుల రోహింగ్యాల కన్నా ఏపీలో, ఇండియాలో షెల్టర్ మాకైతే ఎక్కడా లేదండి. కాంది సీకుల్లా పడి తిరిగా. ఇంటి నుండి వెళ్ళగొట్టబడితే ఎంత బాధో, అలాగే తమ నియోజకవర్గం నుండి ఒక రాజకీయ నాయకుడు అక్కడి నుంచి తరిమి వేయబడితే ఆ నియోజకవర్గాన్ని తమ ప్రత్యర్థి వర్గ పార్టీలోని వ్యక్తుల్ని వేధించడం కోసం పట్టు, స్పయింగ్ పట్టు ఉండి డ్రామోజీ వర్గం చాలా వేధించింది. పివి నరసింహారావు గారు కూడాను ఏపీ నుండి ఆ జయాంధ్ర ఉద్యమం, ఆ భూ సంస్కరణల బిల్లుతో ఆయన ఏపీలో ముఖ్యమంత్రి పదవి ఊడగొట్టబడితే ఆవిడ ఇందిర ఆయన్ని ఢిల్లీకి తీసుకుంది. కానీ అక్కడ కూడా ఆయనకి ఎప్పుడూ నియోజకవర్గాన్ని వెతుక్కోవాల్సి వచ్చింది. అక్కడ ఇక్కడ చివరికి కురుక్షేత్రంలో స్థిరపడి తదుపరి పిఎం అయ్యాక నంద్యాల ఆయన గంగుల ప్రతాప్ రెడ్డి అనే ఎంపీ తను రిజైన్ చేసి తన సీటు ఖాళీ చేసి ఇస్తే ఎన్టీ రామారావు ఆయన మీద మన తెలుగువాడు పిఎం అయ్యాడని పోటీ పెట్టకపోతే పివిని ఒకవేళ పోటీ పెట్టినా గెలిచి ఉండేవారు, అది కాదు విషయం. ఏమైనా అక్కడ ఆ విశాల హృదయం చూపించినటువంటి ఎన్టీ రామారావుని కూడా నేను ఎందుకంటే మంచి చేసినప్పుడు మంచి అనాలి, చెడు చేసినప్పుడు చెడు అని అనాలి. ఇక్కడ వ్యక్తులకి ఇంపార్టెన్స్ ఏం లేదు, వాళ్ళ యొక్క కర్మల్లో మంచి చెడుగులకి తప్పితే. కాబట్టి అతడు పోటీ పెట్టలేదు. కానీ ఒక నియోజకవర్గం నుండి ఏ కారణం చేతనైనా హఠాత్తుగా ఆ నియోజకవర్గం ఎవరైతే అక్కడ 2-3 సార్లుగా గెలిచి ఉన్నారో వాళ్ళని కాందిసీకుల్ని చెయ్యాలి అని అంటే ఆ నియోజకవర్గం ఎస్టీ వాళ్లకో ఎస్సీలకో రిజర్వ్ అవుతుంది, లేదా మహిళలకి రిజర్వ్ అవుతుంది, లేదా వెనుకబడిన వర్గాల వారికి రిజర్వ్ అవుతుంది. దెబ్బకు అక్కడి నుంచి అతడు కాందిసీకుడే. అలాగ వేధిస్తారు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే పీవీజీ వర్గం నన్ను ఈ యుద్ధానికి పణంగా కలుగులో దాక్కొని బట్టలు కొట్టి ఆహార పదార్థాలని నాశనం చేసే ఎలుకని బోన్లోకి పట్టేందుకు నన్నే పకోడీ ముక్క లేదా ఉల్లిగడ్డలాగా వేసి, అందుకే నా మీదే పణం పెట్టాడు ఆయన. ఇదిగో నీ గురించి ఆచూకీ చెప్పింది ఈ అమ్మాయి, ఈమెని నువ్వు ఎంతైనా వేధించుకో, ఆత్మహత్య చేసుకునేటంత వరకు వేధించుకో, హత్య మాత్రం చెయ్యలేవు, దేహం మీదికి దొమ్మికి వెళ్ళలేవు, భౌతికంగా దాడి చేయలేవు, భౌతికంగా ఆమె దేహాన్ని బాధించలేవు. కానీ విషప్రయోగాలు చేసి బాధిస్తూ ఉంటాడండి. దొమ్మి చేయలేవు, హింస చేయలేవు, కానీ ఎంతైనా మానసికంగా వేధించుకో. ఆమె మళ్ళీ పోరాటానికి సిద్ధపడిందా, ఆమె మీద నువ్వు చేసిన వాటిని నువ్వు నీ మీద మేం వేస్తాం, నీ చేత ప్రజల మీద కూడా నువ్వు వేయక తప్పని స్థితి తీసుకొస్తాం. ఇదే 8. ఆమె మీద నువ్వేసిన దాన్ని మళ్ళీ నీ మీద వేస్తాం, మళ్ళీ జనం మీద వేస్తాం. సో it is 8. తిరుగుతూ ఉంటాయి ఆ స్ట్రాటజీలు. సిద్ధమా కానీ అంటే ఆఫ్టర్ ఆల్ ఒక మధ్య తరగతి లేదా ఒక సామాన్యులు అంటే ఎంత చులకనో. ఇదిగో ఇప్పుడు పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా దొమ్మి చేసి మరీ సామాన్యులు అంటే ఎంత చులకనో చెంబా నిరూపించాడు కదా, పోలీసుల పత్యాపారం సాక్షిగా, ట్యాంపరింగ్ సాక్షిగా. ఈవీఎంలు ఉంటే ట్యాంపరింగ్, బ్యాలెట్ పేపర్ ఉంటే రిగ్గింగ్ చూపించాడు కదా. సామాన్యులంటే వాళ్ళ ఓటు హక్కు అంటే వాళ్ళ ప్రాథమిక హక్కులంటే చంబా కూటమికి ఎంత చులకనో. కాబట్టి అసలు లెక్క చేయలే డ్రామోజీ. పదును పెరిగి పెరిగి తనకు బోర్డు మీద ఉన్న తన పావులు తరిగి తరిగి చివరికి ఇరుకొచ్చాక అర్థమైంది ఆ స్ట్రాటజీలో ఉన్నటువంటి సంక్లిష్టత, కాంప్లెక్సిటీ ఏమిటో.
ఇదిగో ఇప్పుడు ఇది ఒక వ్యక్తి తన ఇంటి నుండి కట్టుబట్టలతో వెళ్ళగొట్టబడితే ఎంత దయనీయమైన పరిస్థితో, ఒక రాజకీయ నాయకుడికి తన సొంత నియోజకవర్గం పనికిరానిదైపోతే ఎంత దయనీయమో, అలాగే ఒక ఓటర్కి తన ఓటు హక్కు వినియోగించుకోలేకుండా పోతే కూడా అంతే దయనీయం. కాబట్టి మమ్మల్ని ఇల్లు వాకిలి ఊడగొట్టి రోడ్డున పెట్టిన కర్మ ఫలం ఇప్పుడు చెంబ జనం మీద కూడా వేయక తప్పదు. మాకు కూడు నీళ్లు కూడా లేకుండా చేశాడు. నా 5 ఏళ్ల పసిబిడ్డతో నేను పస్తున్నాను 3 రోజులు. ప్రతిరోజు ఒక బన్ను ఒక టీ ఇప్పించేవాళ్ళం ఆమెకి, పొద్దున సాయంత్రం, మధ్యాహ్నం ఏమి ఉండేది కాదు. మేమైతే 3 రోజులు కంటిన్యూస్గానే పస్తున్నాం. చివరికి ఎలాగో 100 రూపాయలు ఓ మహానుభావుడు పంపిస్తే, 100 కాదనుకుంటా, 500 అనుకుంటా, వెళ్ళి రైతు బజార్లో ఒక 20 కిలోల బియ్యం, స్కూటర్ అయితే ఉంది, దానిలోకి పెట్రోల్ కూడా ఉండేది కాదు. ఆ రోజు 500తో ఇంత పెట్రోల్ కూడా పోసుకొని నానల్ నగర్ బస్తీ నుండి మెహదీపట్నం రైతు బజార్కి వెళ్ళి బియ్యం ఒక 20 కిలోలు కొనుక్కొని వస్తూ ఉంటే, ఆ బ్యాగ్ తీసుకొని వస్తుంటే 5 ఏళ్ల నా పాప నా భర్తకి ఇట్లా ఎదురుకొచ్చి, డాడీ డాడీ మనం ఇంకా పస్తుండక్కర్లేదు కదూ అంటే కడుపులో పేగులు గుచ్చు, చెప్పను కూడా లేనండి ఆ బాధని. కడుపులో పేగులు లుంగ చుట్టుకుపోయినాయి. అంత బాధేసింది. అంత బాధ ఇప్పుడు ప్రజలు పడవలసి వస్తాదేమో చెంబా చేతుల్లో. ఈశ్వర కాపాడమనే కోరుకుంటాను. నేను పడ్డ బాధ నా తోటి సామాన్యులు పడకూడదని కోరుకుంటాను. కానీ చెంబా కర్మఫలం ఎలా ఉందో, ఉదాసీన దోషం పట్టిన జనాల కర్మఫలం ఎలా ఉందో ఈశ్వరుడికే తెలియాలి. నేనైతే ఏమీ అనుకోలేను. కానీ బాధ మాత్రం నాకు అనుభవ యోగ్యమే. అది ఇప్పుడు ఏపీలో ఉన్న 5 కోట్ల మంది ఓటర్లు మొన్న 2024లో కనీసం అందులో 3.5 కోట్ల మంది ఓటర్లు అనుభవించారు. ట్యాంపరింగ్తో తమ ఓట్లు దోచబడి అనుభవిస్తూనూ ఉన్నారు, అనుభవించను ఉన్నారు. ఈవీఎం అయితే ట్యాంపర్, బ్యాలెట్ అయితే rigging. That is Chamba, that's all. Check yourself common man. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.